కన్యారాశి వారికి ఈ సెప్టెంబర్ నెల కీలకంగా కాబోతుందా? జీవితంలోని ప్రధాన రంగాలైన ఆర్థిక, కుటుంబం, వృత్తి, వ్యాపారం, విద్యలో కీలక మార్పులు సంభవించబోతున్నాయి. ఈ నెలలో ఏర్పడే సూర్యచంద్ర గ్రహణాలు కన్యరాశిపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయా? పూర్తి వివరాలు తెలుసుకునే ముందు కన్యరాశి వారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత bhakthi samacharam కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలోకి వెళ్తే కన్యారాశి జాతకులు ఆచరణాత్మకమైన, విశ్వసనీయమైన మరియు విశ్లేషణాత్మక స్వభావం కలిగి ఉంటారు. వీరు తమ పనులను విశ్లేషణాత్మకంగా స్వభావం కలిగి ఉంటారు. వీరు తమ పనులను ప్రణాళికాబద్ధంగా కష్టపడి పూర్తి చేయడంలో నైపుణ్యం చూపుతారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యరాశి వారికి సెప్టెంబర్ నెల మిశ్రమ ఫలితాలను అందించనుంది. ఈ మాసంలో వ్యాపారం వంటి రంగాలలో ఆర్థిక లాభాలు మరియు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అయితే అదే సమయంలో మానసిక అశాంతి, కొన్ని విషయాల్లో ఆటంకాలు మరియు భాగస్వామ్య వ్యాపారాల్లో వివాదాలు ఎదురయ్యే సూచనలున్నాయి. ఈ నెలలో సంభవించే సూర్య చంద్ర గ్రహణాల ప్రభావం వల్ల ఈ ఫలితాలు మరింత స్పష్టంగా కనిపించవచ్చు. సెప్టెంబర్ నెలలో వృత్తిపరంగా హెచ్చుతగ్గులు ఉంటాయి. నెల మొదటి సగం కొంత బలహీనంగా ఉన్నప్పటికీ తర్వాత పరిస్థితులు మెరుగుపడవచ్చు. సహోద్యోగుల వల్ల సమస్యలు లేదా సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. అయితే ఈ నెలలో అధికార యోగం మరియు అధికార విస్తరణ లభిస్తుంది. ఈ ప్రతిభకు గుర్తింపు, ప్రశంసలు మరియు ప్రమోషన్లు లభించే అవకాశాలున్నాయి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఇంజనీరింగ్ వంటి సాంకేతిక రంగాలలో పనిచేసే వారికి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయదారులు మరియు చేనేత వృత్తిలో ఉన్న వారికి అధిక ఆదాయం లభిస్తుంది. ఆర్థికంగా ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. కన్యారాశి వారికి ఆదాయం వ్యయం కంటే ఎక్కువగా ఉంటుంది. ఇది ఆర్థికంగా అభ్యున్నతి సూచిస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. వాహనాలు కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. అయితే భాగస్వామ్య వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆర్థిక వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. సెప్టెంబర్ నెలలో మీ కుటుంబ పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. మీరు మీ కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు లేదా ప్రయాణాలు చేస్తారు. అయితే రాశిలో సంభవించే సూర్యగ్రహణం వల్ల కుటుంబ సభ్యులతో గొడవలు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ప్రేమ సంబంధాల విషయంలో ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
ఆరోగ్యపరంగా ఈ నెల ఒడిదుడుకులతో కూడి ఉంటుంది. గ్రహణాల ప్రభావం వల్ల మానసిక అశాంతి, ఒత్తిడి పెరుగుతుంది. చర్మ సమస్యలు, అలర్జీలు, మోకాళ్ల నొప్పులు, జ్వరం మరియు తీవ్రమైన తలనొప్పి వంటివి ఇబ్బంది కలిగించవచ్చు. ఆరోగ్య సమస్యల పట్ల అప్రమత్తంగా ఉండటం, మంచి ఆహార నియమాలు మరియు వ్యాయామం పాటించడం చాలా ముఖ్యం.
సెప్టెంబర్ 2025లో కన్యారాశి జాతకులపై వివిధ గ్రహాల సంచారం, వాటి స్థానాలు వారి కన్యారాశి జీవితంలోని పలు రంగాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. గురుగ్రహం ఈ సంవత్సరం మొత్తం కన్యారాశికి దశమస్థానంలో వృత్తిస్థానం సంచరిస్తాడు. ఈ స్థానం వల్ల ఉద్యోగం, వృత్తి మరియు వ్యాపారాలలో అధిక శ్రమ ఉంటుంది. అయితే గురువు యొక్క అనుకూల స్థితి కారణంగా ఉద్యోగంలో భద్రత లభిస్తుంది మరియు ఆదాయ వృద్ధికి అవకాశాలు ఏర్పడతాయి. శనిగ్రహం. శనిగ్రహం కన్యారాశికి సప్తమ స్థానంలో మీనరాశిలో సంచరిస్తాడు. ఈ స్థానం కొన్ని ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఈ ప్రభావం వల్ల సంతానం మీ అభీష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించడం, న్యాయస్థాన తీర్పులు వ్యతిరేకంగా రావడం వంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. రాహువు మరియు కేతువు. రాహువు 6వ స్థానంలో, కేతువు 12వ స్థానంలో ఉంటారు. ఈ సంవత్సరం గురువు మరియు రాహువుల వల్ల మాత్రమే అనుకూల ఫలితాలు లభిస్తాయని కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. అయితే శని మరియు కేతువు వల్ల ప్రతికూల ఫలితాలు ఉంటాయి. కేతువు సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు. సెప్టెంబర్ 15న బుధుడు, సెప్టెంబర్ 17న సూర్యుడు మరియు సెప్టెంబర్ 15న శుక్రుడు కన్యారాశిలోకి ప్రవేశిస్తారు. బుధుడి సంచారం విశ్లేషణాత్మక నైపుణ్యాలను, ఏకాగ్రతను పెంచుతుంది. సూర్యుడు శత్రువులపై విజయాన్ని ఇస్తాడు. శుక్రుడు ప్రేమ సంబంధాలను బలపరుస్తాడు. ఈ సెప్టెంబర్ 2025లో రెండు గ్రహణాలు సంభవిస్తాయి. చంద్రగ్రహణం సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం కన్యారాశిలో సంభవించడం వల్ల ఈ రాశివారిపై ప్రతికూల ప్రభావాలు ఉండవచ్చు. తగు పరిహారాలు పాటించడం మంచిది. సూర్యగ్రహణం సెప్టెంబర్ 21న పాక్షిక సూర్యగ్రహణం కన్యారాశిలో సంభవిస్తుంది. దీని ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, ఆత్మవిశ్వాసం లోపించడం మరియు పనులలో అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం మంచిది. ఈ నెలలో ఎదురయ్యే గ్రహదోషాల నుంచి ఉపశమనం పొందడానికి, శుభ ఫలితాలను పెంచుకోవడానికి రోజూ దైవారాధన, దైవనామస్మరణ చేసుకోవడం మంచిది. గురువారాధన. గురువు యొక్క అనుగ్రహం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. సూర్య ఆరాధన. సూర్యుడి అనుగ్రహం కోసం ప్రతిరోజూ ఆదిత్య హృదయాన్ని పారాయణ చెయ్యాలి. ఈ మాసంలో కన్యారాశికి సూర్యుడు అనుకూల స్థానంలోకి వస్తాడు కాబట్టి ఈ పూజ మంచి ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్యస్వామి పూజ. ఈ నెలలో వచ్చే ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే నాగదేవతలకు పాలు పోసి జిల్లెడు ఆకులు సమర్పించడం కూడా మంచిది. సాధారణ సూచనలు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి పారమార్థిక చింతన మరియు ఇష్టదైవ సందర్శన చెయ్యాలి. అనాలోచిత నిర్ణయాలకు, ప్రయాణాలకు దూరంగా ఉండాలి.
ప్రమాదాల బారిన పడకుండా వాహనాలను క్రమశిక్షణతో నడపాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. కన్యారాశి వారికి సెప్టెంబర్ 2025 నెల సవాళ్లు మరియు అవకాశాలతో కూడిన ఒక ముఖ్యమైన సమయం. ఒకవైపు గ్రహాల అనుకూలత వల్ల వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ రంగాలలో పురోగతి లభిస్తుంది. మరోవైపు గ్రహణాల ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి, ఆత్మవిశ్వాసం లోపించడం మరియు ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెలలో విజయం సాధించడానికి కీలకం కఠినమైన కృషి, ప్రణాళిక మరియు మానసిక సంయమనం. కన్యారాశి వారి సహజ సిద్ధమైన విశ్లేషణాత్మక నైపుణ్యాలను ఉపయోగించి సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఈ సవాళ్లను అధిగమించవచ్చు. ప్రతికూల దినాలలో అప్రమత్తంగా ఉండి శుభదినాలను సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఈ నెలను ఒక విజయవంతమైన నెలగా మార్చుకోవచ్చు. ఈ నివేదికలో సూచించిన పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను మరింత పెంచుకోవచ్చని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ నెల మీకు మంచి మార్పులను, పురోగతిని తీసుకురావాలని ఆశిస్తున్నాను. ఈ నెలలో కన్యారాశివారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని సవాళ్లు మరియు ప్రతికూల ప్రభావాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. వీటి గురించి తెలుసుకోవడం, తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల శుభ ఫలితాలను పూర్తిగా పొందవచ్చు. కోపం మరియు వాదనలు. ఈ నెలలో కోపం, ఆవేశం అధికంగా ఉంటాయి. దీనివల్ల మాటపట్టింపులు తలెత్తే అవకాశం ఉంది. ఈ కారణంతో కుటుంబ సభ్యులు, స్నేహితులతో వివాదాలు జరగకుండా జాగ్రత్తపడాలి. ఆర్థిక ఇబ్బందులు. ఆదాయం బాగున్నప్పటికీ నెల చివరి భాగంలో అనవసరమైన ఖర్చులు పెరిగి ఆర్థిక ఒత్తిడిని కలిగించవచ్చు. ప్రేమ సంబంధాలు. నెల ప్రారంభంలో ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు, మనస్పర్ధలు తలెత్తే అవకాశం ఉంది. ఇవి అపార్థాలు లేదా విభేదాల వల్ల ఏర్పడవచ్చు. అయితే నెల చివరిలో పరిస్థితులు మెరుగుపడతాయి. ఆరోగ్య సమస్యలు. ఆరోగ్య దృష్ట్యా ఈ నెలలో హెచ్చుతగ్గులు ఉంటాయి. గురువు మరియు శని ప్రభావం వల్ల జీర్ణ సమస్యలు, నరాల బలహీనత, కీళ్ల నొప్పులు వంటి సమస్యలు రావచ్చు. ఈ సమస్యలను తగ్గించుకోవడానికి ఆహార నియమాలు మరియు వ్యాయామం పాటించడం అవసరం. విద్యార్థులకు సవాళ్లు. విద్యార్థులకు ఈ నెలలో కొన్ని అడ్డంకులు ఎదురైనా కష్టపడితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. అయితే కాలాన్ని వృధా చెయ్యడం మానుకోవాలి. ఈ నెలలో ఎదురయ్యే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి మరియు గ్రహాల అనుకూలతను పెంచుకోవడానికి ఈ క్రింది పరిహారాలను పాటించడం మంచిది. సెప్టెంబర్ 7న సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం భావోద్వేగాలను తీవ్రతరం చెయ్యవచ్చు. ఇది మానసిక అశాంతిని పెంచుతుంది. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. సెప్టెంబర్ 21న పాక్షిక సూర్యగ్రహణం సంభవిస్తుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కనుక సూతకకాల నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. శని దోష నివారణకు ఈ రాశివారికి శని ఒక అనుకూలమైన గ్రహంగా పరిగణించబడినప్పటికీ దాని ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి శనివారం రోజున శని దేవుడికి తైలాభిషేకం చెయ్యాలి. అలాగే పేదలకు నల్ల నువ్వులు, నూనె మరియు నల్లని వస్త్రాలు దానం చెయ్యడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. గురు దోష నివారణకు గురువు వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలను నివారించడానికి ప్రతి గురువారం విష్ణుమూర్తిని పూజించాలి మరియు పసుపు రంగు వస్త్రాలను ధరించడం లేదా దానం చెయ్యడం మంచిది. ఆర్థిక సమస్యల పరిష్కారానికి ఆర్థిక సమస్యలు ఎదురైనప్పుడు మహాలక్ష్మీదేవికి అంకితమైన శ్రీ సూక్తాన్ని పఠించడం శుభప్రదం. ఆరోగ్యం కోసం ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కోసం యోగా మరియు ప్రాణాయామం వంటివి చెయ్యడం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ప్రేమ సంబంధాల కోసం ప్రేమ సంబంధాలలో సమస్యలు ఎదురైనప్పుడు భాగస్వామితో ఓపికగా మరియు స్పష్టంగా మాట్లాడడం ద్వారా అపార్థాలను తొలగించుకోవచ్చు. ఈ మాసం చివరిలో పరిస్థితులు మెరుగుపడతాయి మరియు ఆరోగ్యంలో అనుకూలమైన మార్పులను గమనించవచ్చు. ఈ సూచనలను అనుసరించడం ద్వారా మీరు ఈ నెలలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. పైన వివరించిన సవాళ్లను అధిగమించడానికి మరియు శుభ ఫలితాలను పెంచుకోవడానికి కన్యారాశి జాతకులు ఈ క్రింది పరిహారాలను కూడా పాటించవచ్చు. గణపతి ఆరాధన. కన్యారాశికి అధిపతి అయిన బుధగ్రహం యొక్క అనుగ్రహం కోసం బుధవారం నాడు గణపతిని పూజించడం మంచిది. ఇది మానసిక ప్రశాంతత మరియు నిర్ణయాలలో స్పష్టతను ఇస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం. ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి మరియు సానుకూలతను పెంచుకోవడానికి విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం మంచిది. దాన ధర్మాలు. గురువు అనుగ్రహం కోసం బ్రాహ్మణులకు లేదా పేదలకు శనగలు దానం చెయ్యండి. అలాగే శుక్రుడు అనుకూలంగా ఉండటానికి శుక్రవారం రోజున ఆవులకు పచ్చిమేత లేదా పాలకూర తినిపించడం మంచిది. ఈ సూచనలు ప్రణాళికాబద్ధమైన విధానం ద్వారా కన్యారాశి వారు సెప్టెంబర్ నెలలోని సవాళ్లను అధిగమించి తమ జీవితంలో పురోగతిని, ఆనందాన్ని సాధించగలరు. గమనిక: ఈ సమాచారం పండితులు, నిపుణులు మరియు వివిధ మాధ్యమాల నుండి సేకరించిన అభిప్రాయాల ఆధారంగా మీకు తెలియజేయబడింది. దీనికి ఆధునిక శాస్త్రీయ ఆధారాలు లేకపోవచ్చు. ఈ విషయాలను మీరు ఎంతవరకు విశ్వసించాలనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. రాశి ఫలితాలు పుట్టిన తేదీ, సమయం, నక్షత్రం వంటి అంశాల ఆధారంగా ఒక్కొక్కరికి వేరుగా ఉండవచ్చు. మీ వ్యక్తిగత రాశి ఫలాలు, జాతక ఫలాల గురించి పూర్తి వివరాలకు అనుభవజ్ఞులైన పండితులను సంప్రదించడం మంచిది.